ప్రజలు విపత్తుల నిర్వహణపై అవగాహన కలిగి ఉండాలని మెదక్ జిల్లా వ్యవసాయ అధికారి DAO గోవింద్ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. పాపన్నపేట మండల కేంద్రంలోని మంజీరా ఫంక్షన్ హాల్లో విపత్తుల నిర్వహణపై ప్రజలు అవగాహన కలిగి ఉండాలని ఎన్డీఆర్ఎఫ్ అధికారులతో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. విపత్కర పరిస్థితుల్లో ఆస్తి నష్టం, ప్రాణ నష్టం జరగకుండా బేసిక్ టెక్నిక్స్ ను ఉపయోగించి ఎలా రక్షించుకోవాలో, ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలో ఎన్డీఆర్ఎఫ్ బృందం సభ్యుల ఆధ్వర్యంలో అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా DAO గోవింద్ మాట్లాడుతూ విపత్కర సంఘటనలు జరిగినప్పుడు ప్రజలు ఏ విధంగా వ్యవహరించాలో ప్రజలకు అవగాహన ఉండాలన్నారు. ఈ అవగాహన కార్యక్రమాలు జిల్లా వ్యాప్తంగా నిర్వహిస్తామని ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ లక్ష్మణ్ బాబు, ఎంపీడీఓ లక్ష్మీకాంత్ రెడ్డి, స్థానిక ఎస్ఐ నరేష్, ఉపాధ్యాయులు, విద్యార్థులు, వ్యవసాయ అధికారులు, ఉద్యోగులు పాల్గొన్నారు.
ఆయనకు రెస్పాన్స్ చెక్ చేస్తాము.
ఒకరికి దెబ్బలు తగులుతాయి, లోపల ఎముకలు ఇరిగిపోతాయి, చెస్ట్ దగ్గర దెబ్బలు తగిలింది, లోపల వెన్నెముకంతా ఇరిగిపోయింది. అలాంటప్పుడు మీరు ఏం చేయాలి? అలాంటప్పుడు ఒక చోట తనకు ఎలా కంఫర్టబుల్ పొజిషన్ అవుతుందో అలాంటి కంఫర్ట్ పొజిషన్లో వాళ్ళు కూర్చోబెట్టాలన్నమాట. ఇంకా తర్వాత దెబ్బ తగిలిన చోటు ఆటోమేటిక్గా తను చెప్పే పొజిషన్లో ఉన్నాడు అనుకో, ఓకే వెళ్ళండి, చెప్పే పొజిషన్లో ఉంటే తను చెప్తాడు నాకు కాళ్ళ దగ్గర దెబ్బ తగిలింది. చెప్పని పొజిషన్లో ఉన్నాడు అనుకో మనకి ఏ విధంగా తెలుస్తుంది? ఇప్పుడు బాడీ ఒక చోట దెబ్బ తగిలితే ఆటోమేటిక్గా నార్మల్ ఎరుపు కావడమేమో, వాపు రావడమేమో ఇవన్నీ కనిపిస్తాయి అనమాట. అలాంటప్పుడు ఏం చేయాలి? తను బటన్స్ ఓపెన్ చేయాలి.
సడన్గా మనకు ఏదన్నా ఎర్త్క్వేక్ లాంటిదో లేకపోతే హెవీ అకాల వర్షాలు, తర్వాత తుఫాన్లు, వరదలు వచ్చినప్పుడు మనకు ఎలా ఉండాలనేది ఈ లైఫ్ బోట్లు కానివ్వండి, తర్వాత మనం రకరకాల మనకున్న అందుబాటులో ఉన్న వస్తువులతోనే ఆ లైఫ్ సేవింగ్ చేసుకోవడానికి చాలా రకరకాల పద్ధతులతో మనకు ఈరోజు ఒక మాక్ డ్రిల్ లాగా కూడా చేయడం జరిగింది. కాబట్టి వారి హెడ్ క్వార్టర్ వచ్చేసి గుంటూరు. ఆ గుంటూరు నుంచి మనకు కర్ణాటక, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్కు వారు హెడ్ క్వార్టర్ అక్కడ బేస్ చేసుకున్నారు. అక్కడ నుంచి ఒక 13 మంది ఎన్డీఆర్ఎఫ్ టీమ్ మన్మోహన్ యాదవ్ గారి ఆధ్వర్యంలో వారు ఇక్కడ ఈ కార్యక్రమ అవగాహన సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మండలంలోని వివిధ గ్రామాల నుండి రైతులు కానివ్వండి, విద్యార్థులు కానివ్వండి, తర్వాత మన టీచర్స్ చాలామంది ఈ కార్యక్రమాన్ని అటెండ్ చేయడం జరిగింది. దీని మూలంగా అంటే ప్రతి ఒక్కరు కూడా ఈ కష్టకాలంలో ఎలా ఉండాలి, ఎలా నేర్చుకోవాలనేది సిపిఆర్ అనుకోండి, తర్వాత ఎలా మనం ఆర్టిఫిషియల్ వాళ్ళకి బ్రీతింగ్ ఇవ్వాలి అనేది మనకు నేర్పించి తద్వారా మనం ఏదైనా డిజాస్టర్ జరిగినప్పుడు ఎలా ఉండాలనేది దాని మీద కూలంకషంగా డీటెయిల్డ్గా ప్రాక్టికల్గా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమాన్ని మన మండలంలో, మన జిల్లాలో సుమారుగా వాళ్ళు 6వ తేదీ నుంచి 20వ తేదీ, 21వ తేదీ వరకు వాళ్ళు పర్యటిస్తూ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ ఒక్కొక్క రోజు ఒక కార్యక్రమాన్ని చేసుకొని వాళ్ళు ఎన్డీఆర్ఎఫ్ యాక్టివిటీస్ని తద్వారా మనం మన జిల్లాల్లో, మన మండలాల్లో, మన ప్రజలకు కానివ్వండి, రైతు.